నలభై రెండు నిమిషాలకి ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని అందరూ చెప్తున్నారు. మేము ఒకటే సూటిగా అడుగుతున్నాం, అది జరిగినప్పుడు మీరు ఫస్ట్ ప్రోటోకాల్ ఫైర్ ఇంజన్ వాళ్ళని పిలిచారా? అది లేదు. మీ మీ ఎంప్లాయీ ఒకరు, అందరు కాంట్రాక్ట్ ఎంప్లాయీసే ఉన్నారు. మీరు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని తెచ్చి ఈ ఘటన కావాల్సనే చేశారని మేము చెప్తున్నాం. ఎందుకంటే మీరు ఎన్ని అక్రమాలు చేశారో గత ఐదు సంవత్సరాలు అన్ని మీ ఆ రికార్డ్ రూమ్ లో ఉన్నాయని చెప్పేసి మీరు ధీమాగా మేము ఖచ్చితంగా మళ్ళీ వస్తామని అప్రమత్తంగా ఉండినారు. ఎప్పుడైతే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిందో మీరు ఎక్కడ మన ఎవిడెన్సెస్ అన్ని బయటకు వస్తాయని చెప్పేసి ఇట్లా ఫైర్ యాక్సిడెంట్ పేరుతో మీరు ఇది కావాల్సిన చేశారని చెప్తున్నాం. ఫస్ట్ నెల్లూరులో ఇదే ట్రై చేశారు, నెల్లూరులో కూడా ఇట్లా కాల్ చేశారు, మొన్నటికి మొన్న ఇంకో చోట కూడా ఇట్లానే కాల్ చేశారు. మీరు ప్యాటర్న్ అంతా ఒకటేగా చేస్తున్నారు, కానీ ఏమంటే మీరు పక్కగా చేయలేకపోతున్నారని మేము ప్రశ్నిస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఏ ఈ ఫైల్స్ ఇవి అన్ని పక్కగా ఎవిడెన్స్ ఆల్రెడీ మా దగ్గర ఉన్నాయి. మీరు ఈ కాల్ చేసిన కాల్ చేసినా కానీ ప్రజలకి మీరు ఏ దారుణాలు అవన్నీ చేశారో అందరికీ గుర్తున్నాయి. దానికి ఉదాహరణమే మొన్న పుంగనూరులో రాళ్ల దాడి. జనాలు స్వచ్ఛందంగా వాళ్ళు భూములు మీరు వాళ్ళ భూములు లాక్కున్నారని చెప్పేసి వాళ్ళు వచ్చి ధర్నా చేశారు. అట్లా అన్ని ఎవిడెన్స్ తో సహా ఇక్కడ లోపల ఉన్నాయని చెప్పేసి ఎక్కడ ఆధారాలు బయటపడి మీరు మళ్ళీ లోకేష్ అన్న ఇప్పుడు రెడ్ బుక్ తెరిస్తే మీ ఆధారాలు అన్ని బయటపడి మళ్ళీ జైలుకి వెళ్లాల్సి వస్తుందని చెప్పేసి మీరు పగడ్బందీగా ఈ ప్లాన్ వేసి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ తో ఈ ఫైర్ యాక్సిడెంట్ చేశారని మేము చెప్తున్నాం. మేము ఈ రోజు ఒకటే చెప్తున్నాం, మా ప్రభుత్వము వచ్చింది కాబట్టి ఈ ఇంకోటి మేము అడగాలనుకుంటున్నాం. నిన్న టెన్ థర్టీ వరకు సండే రోజు ఒక ఎంప్లాయీ ఇక్కడ ఉన్నాడు, కానీ మేము గత ఐదేళ్లుగా ప్రజల సమస్యలు తీర్చండి తీర్చండి అంటే ఏ రోజు ఏ ఒక్క ప్రభుత్వంలో ఏ ప్రభుత్వ ఆఫీస్లో కూడా మీరు లేరు. అప్పుడు మాత్రం కనబడలేరు. ఇప్పుడు టెన్ థర్టీ వరకు అది ఆదివారం ఎట్లా పనిచేస్తున్నారని మేము హాస్యాస్పదంగా ఉంది ఇవన్నీ చూస్తుంటే. కాబట్టి ఒకటే చెప్తున్నాం, నిజాలు ఎప్పటికైనా బయటకు వస్తాయి. ఖచ్చితంగా ఈ ఘటన వెనకలు ఉండే వాళ్ళందరూ బయటకు వస్తారు. ఖచ్చితంగా మళ్ళీ ఈ మదనపల్లిలో ఈ జరిగిన ఇన్సిడెంట్ కి మీరు పెద్దిరెడ్డి ఫ్యామిలీ అని ఖచ్చితంగా బయట పడుతుంది. అది మాత్రం మాకు గట్టిగా నమ్మకం ఉంది. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పుడు ఈ అన్నమయ్య జిల్లాలో పెద్దిరెడ్డి ఫ్యామిలీ ఖచ్చితంగా రారు, ఇంకా రారు కూడా అని మేము చెప్తున్నాం.